శ్రావణ మాసం అనగానే వ్రతాల మాసం, నియమాల మాసం. అందులో ఆదివారం రామచంద్రమూర్తిని ఆరాధనకై ఈ వారం ప్రత్యేకంగా శాస్త్రం అభివర్ణించింది. శ్రావణ మాసానికి సంబంధించి పాటించేటటువంటి నియమాలలో భాద్రపద సంబంధంగా కూడా ప్రారంభం అయినటువంటి మాసం ఈ సందర్భమే. ఆషాఢశుద్ధ ఏకాదశి మొదలుగా శ్రావణ శుద్ధ ఏకాదశి చాతుర్మాస్య వ్రత దీక్షలలో మొదటి పాదం. ఈ మొదటి పాదంలో ఆకుకూరలలో ప్రత్యేకంగా ఏ విధంగా కూడా అంటే కొత్తిమీరతో సహా కరివేపాకుతో సహా ఆకుకూరలు స్వీకరించరాదు. ఏకాదశి వరకు ఈ వ్రతం, ద్వాదశి నాటి భోజనం వరకు కూడా మినహాయింపు ఉండగా త్రయోదశి చతుర్దశి ఈ తిథులలో ప్రత్యేకంగా దధి వ్రతం అనే పేరిట పెరుగును ఆహారంగా స్వీకరించకూడదు అనే నియమాన్ని శాస్త్ర గ్రంథాలు తెలియజేశాయి. దధి భాద్రపదం తథా. భాద్రపద మాసం అంటే పౌర్ణిమ అనంతరం అమావాస్య అనంతరం వచ్చేటటువంటి భాద్రపద మాసం శుక్లపక్షం పాడ్యమి అని కాకుండా చాతుర్మాస్య వ్రత దీక్షలలో రెండవ పాదం శ్రావణ మాసం శుక్లపక్షం ఏకాదశితో ప్రారంభమై భాద్రపద మాసం శుక్లపక్షం ఏకాదశితో పూర్తి అవుతుంది. శ్రావణంలో భాద్రపదంలో ఇలా సమానంగా ఉండేటటువంటి ప్రతిపత్తితో ఈ మాసమంతా పెరుగు ఆహారంగా స్వీకరించకూడదు అని బోధించేటటువంటి ధర్మశాస్త్రం అందులో కనీసంలో కనీసంగానైనా ఆదివారాలలో స్వీకరించకూడదు అనే నియమం చేసింది. పెరుగు మనలో మందకొడితనాన్ని, బద్ధకాన్ని పెంచుతుంది. క్రమేణా పగటికాలం తక్కువగా మారుతూ రాత్రి విస్తరించే వ్యాపించేటటువంటి నేపథ్యంలో దేహంలోని జీర్ణమండల వ్యవస్థ సుప్తచేతనావస్థకు చేరుకుంటూ ఉంటుంది. చాతుర్మాస్య వ్రతాలలో శ్రీమన్నారాయణమూర్తి శయనించి ఉంటాడు అని చెప్పడంలో ఉండే అంతరార్థం ఇదే. మన దేహంలో ఉండే చైతన్యం స్తబ్దతకు లోను కావడంతో మనలో తెలియకుండానే కొంత బద్ధకం వచ్చి చేరుతుంది, వాయిదా పద్ధతులు వచ్చి చేరతాయి, శరీరానికి అనారోగ్యం వస్తుంది. అది రాకుండా పెరుగును ఆహారంగా స్వీకరించకూడదు. పగటి కాలం తక్కువ కనుక జీర్ణం చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి కనుకనే ఈ చాతుర్మాస్య కాలం అంతా కూడా వివిధములైన ఆహార పదార్థాలను ఒక్కొక్క మాసంలో ఒక్కోటి చొప్పున నియంత్రించాలి అంటుంది సంప్రదాయం. అందులో భాగంగానే మొదటి మాసంలో ఆకుకూరలు, రెండవ మాసంలో పెరుగు, మూడవ మాసంలో పాలు, నాలుగవ మాసంలో పప్పు ధాన్యాలు వెరసి ఆషాఢశుద్ధ ఏకాదశి మొదలుగా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు 4 నెలల కాలం ఈ వ్రతం కొనసాగుతూ ఉంటుంది. ఇందులో ఆదివారాలు పెరుగు ఆహారంగా స్వీకరించకూడదు. మరీ ముఖ్యంగా ఆదివారాలే కాదు, ఏ రోజైనా కూడా రాత్రి వేళన పెరుగు ఆహారంగా స్వీకరించకూడదు అంటుంది శాస్త్రం. ఇందుకు మినహాయింపు మజ్జిగను స్వీకరించవచ్చు అని చెప్పడం. ఒక గ్లాసు పెరుగు 9 గ్లాసుల మంచినీరు కలిపి 24 నిమిషాల సేపు చిలికినట్లయితే మనకు లభించేటటువంటి ద్రవానికి తక్రము అని పేరు. ఈ తక్రము అమృతమయం. తక్రం శక్రస్య దుర్లభం అనే ఒక సంస్కృత నానుడి సామెత ఇలా ఉద్భవించిందే. శక్రుడు అంటే ఇంద్రుడు. ఒక గ్లాసు పెరుగు 9 గ్లాసుల మంచినీరు అనగానే పలచటి మజ్జిగ అని పలువురు అంటూ ఉంటారు. 24 నిమిషాలు ఆ మజ్జిగను మనం ఇలా చిలికితే, చిలకడంలో కూడా చెక్కతో చేసిన కవ్వమే వినియోగించాలి. ఆ చిలకడంలో ఒకసారి ఇలా సవ్యంగా, మరొకసారి ఇలా వెనక్కి పోవడంతో అపసవ్యంగా ఆ చల్ల కవ్వం క్రింద ఉండేటటువంటి ఆ చెక్క ముద్ద సవ్యంగా అపసవ్యంగా తిరగడంతో పెరుగులో ఉండే ప్రతి కణజాలం అణువు అణువు కూడా విచ్చుకొని అమృతమయం అవుతుంది. ఆ అమృతమే దేహానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక సంప్రదాయజ్ఞులు శ్రావణ మాసంలో తప్పనిసరిగా మజ్జిగ చేసేటటువంటి నిమిత్తమే వినియోగించేటటువంటి ఆ చల్ల కవ్వమును పూజాగృహంలో కూడా భద్రపరిచేటటువంటి వారు. కృష్ణ పరమాత్మకు సంబంధించిన అష్టమి కూడా ఈ మాసంలోనే. అందునిమిత్తమై పాలు, పెరుగు, వెన్న, గోసంబంధ ఉత్పత్తులు అన్నింటికి సంబంధించిన అపురూప జ్ఞానం అందించే నిమిత్తమై విశేషంగా పౌర్ణిమకు ముందుగా చల్ల కవ్వమును పూజించాలి అని కూడా ప్రాచీనులు చెప్పేటటువంటి వారు. ఈ రోజున ఆ చల్ల కవ్వమును పూజించేటటువంటి రోజు, మజ్జిగను స్వీకరించేటటువంటి రోజు. తెలుసుకున్నాం కనుక స్వీకరిద్దాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.